హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the YouTube channel Audience Tho Kathalu. ఈరోజు మనం చెప్పుకునే కథ కుటుంబం ఐదో భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది వేద. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వచ్చేటప్పటికి అభికి చాలా లేట్ అవుతుంది. అభి కోసం వేద వెయిట్ చేస్తూ నిద్రపోయి నిద్రపోతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన అభికి వేద వెయిట్ చేస్తూ నిద్రపోతూ కనిపిస్తుంది. అభి ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం వడ్డించుకుంటాడు. దాంతో ఆ చప్పుడికి వేదకు మెలకువ వచ్చి చూస్తే అభి వడ్డించుకుంటూ ఉంటాడు, భోజనం వడ్డించుకుంటూ ఉంటాడు. సారీ అండి, వెయిట్ చేస్తూ ఉంటే నిద్ర పట్టేసింది, నేను వడ్డిస్తాను అంటుంది వేద. వద్దు పర్లేదు, నాకు ఇది అలవాటే, లేట్ అయినప్పుడు లక్ష్మమ్మ ఉంటే వడ్డిస్తుంది, లేకపోతే నేనే వడ్డించుకుంటాను ఇక అంటాడు అభి. ఇక నుంచి నేనున్నానుగా అభి గారు, ఇక ఎవరి అవసరం ఉండదు అని వేద అంటుంది. నువ్వు భోజనం చేసావా అని అడుగుతాడు అభి. లేదు, మీరు చేసిన తర్వాత చేస్తాను అంటుంది వేద. నువ్వు కూడా భోంచేయి అని అంటాడు అభి. తను తనని భోజనం చేయమనడంతో సంతోషంగా వేద అభితో కలిసి కూర్చొని భోజనం చేస్తుంది. అభి భోజనం చేసి గదికి వచ్చి తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తాడు చేసుకుంటాడు. కానీ తన రూమ్లో చిన్న చిన్న మార్పులను గమనిస్తాడు. కానీ అభి వాటిని పెద్దగా పట్టించుకోడు. వేద డైనింగ్ టేబుల్ సర్ది వాటర్ బాటిల్ పట్టుకుని గదికి వస్తుంది. గదికి వచ్చిన వేదాను అభి గమనించడు. తన పనిలో తాను మునిగిపోతాడు. వేద వేద వచ్చి అభి ఏదో పని చేస్తున్నాడని ఇంకా వేద సైలెంట్గా వచ్చి సోఫాలో నిద్రపోతుంది. అభి తన వర్క్ అవ్వగానే నిద్రపోవడానికి చూడగా నిద్రపోయి వేద నిద్రపోయి ఉంటుంది. వేద అభి కంటికి కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. వేదను చూస్తూ అభి, నువ్వు అసలు ఎలాంటి ఎలాంటి అమ్మాయివి, నేను చెప్పిన విషయానికి నువ్వు అంత తొందరగా అర్థం చేసుకుంటావు అనుకోలేదు. నిన్ను నేను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. నాకు చాలా కంగారేసింది, నువ్వు ఎక్కడ తాతయ్యతో చెబుతావేమో అని. నువ్వు పల్లెటూరు అమ్మాయివైనా నేను చెప్పిన దానికి అర్థం చేసుకోగలిగావు.
అర్థం చేసుకోగలవా లేదా అని అనుకున్నాను. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకొని నన్ను ఆశ్చర్యానికి గురిచేశావు అని అనుకుంటూ ఉంటాడు అభి వేదను చూస్తూ. అభి వేదకు గుడ్ నైట్ చెప్పి అభి కూడా నిద్రపోతాడు. రాత్రి బాగా లేట్ అవడంతో వేద కొంచెం లేటుగా నిద్రలేస్తుంది. తాను నిద్రలేచేటప్పటికి అభి ఉండడు. కానీ లేట్ అయిందన్న తొందరలో అభిని గమనించకుండా తొందరగా రెడీ అయ్యి కిందకి వస్తుంది వేద. కిందకు వచ్చిన వేద నేరుగా కిచెన్లోకి వెళ్ళి, లక్ష్మమ్మ టిఫిన్ టిఫిన్ రెడీనా? ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం అయిందిగా అంటుంది. హా రెడీ రెడీగానే ఉందమ్మా, కానీ అభిబాబు గారు ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా అంటుంది లక్ష్మమ్మ. ఆఫీస్కి వెళ్ళిపోయారా? మరి నాకు చెప్పలేదు అంటుంది. మీరు నిద్రలో ఉండి ఉంటారమ్మా, అందుకే మిమ్మల్ని నిద్ర లేపడం ఎందుకని చెప్పి ఉండరమ్మా అని అంటుంది లక్ష్మమ్మ. మీకు టిఫిన్ వడ్డించమంటారా అమ్మా అంటుంది లక్ష్మమ్మ. లేదు లక్ష్మమ్మ, నేను తర్వాత తింటానులే అంటుంది వేద. కొంతసేపటికి ఇంట్లో ల్యాండ్లైన్ మోగుతుంది. వేద పరధ్యానంలో కూర్చొని ఉంటుంది. కానీ తన పక్కనున్న ఫోన్ మోగినప్పటికీ వేద పరధ్యానంతో పట్టించుకోదు. లక్ష్మమ్మ వచ్చి ఫోన్ తీస్తుంది. అభి, లక్ష్మమ్మ నేను అర్జెంటుగా ముంబైకి వెళ్ళాలి, నా పిఏ వస్తాడు, నా లగేజ్ సర్ది తనకి ఇవ్వు అంటారు. అలాగే బాబుగారు అంటుంది లక్ష్మమ్మ. సరే అని ఫోన్ పెట్టేస్తాడు అభి. వేద ఏమైంది లక్ష్మమ్మ, ఎవరు అని అడగగా లక్ష్మమ్మ అభి ఫోన్ చేసిన సంగతి చెప్పి అభి లగేజ్ సర్దడానికి రూమ్కి వెళ్ళి తీసుకువస్తుంది. అంతలోగా అభి పిఏ వస్తాడు. అభి పిఏకు వేద తెలియకపోవడంతో ఎవరో లక్ష్మమ్మ అని లక్ష్మమ్మని అడుగుతాడు తను. లక్ష్మమ్మ తను అభిబాబు గారి భార్య బాబు అని అనగానే పిఏ షాక్ అయ్యి షాక్ అవుతాడు. షాక్ నుంచి బయటకు వచ్చి good morning madam, sorry madam, మీరెవడో మీరెవరో తెలియక మాట్లాడలేదు. నా పేరు కిరణ్, నేను సార్ పిఏగా వర్క్ చేస్తున్నాను అంటాడు. వేద హాయ్ అని చెప్తుంది. సారీ మేడం, సార్కి పెళ్ళైందని నాకు తెలియదు, అందుకే నేను మిమ్మల్ని పలకరించలేదు, సారీ అని చెబుతుండగా పర్వాలేదండి, మా పెళ్ళి జరిగిందని ఎవరికీ తెలియదు, నేనేమీ అనుకోనులేండి అంటుంది వేద. సరే మేడం, ఫ్లైట్కి టైం అవుతుంది, సార్ వెయిట్ చేస్తూ ఉంటారు, బయలుదేరుతాననగా వేద సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడ అడుగుతుంది.
నాకు తెలిసి మూడు రోజులు పట్టొచ్చు మేడం అని అంటాడు కిరణ్. సరే అని కిరణ్ బయలుదేరుతాడు. వేద తనకు అభి ముంబై వెళ్తున్న విషయం అభి తనకు చెప్పలేదని కొంచెం బాధగా ఉంటుంది. అలా రెండు రోజులు గడుస్తాయి. ఎప్పట్లాగానే వేద దేవుని పూజ చేసుకొని రెడీ అయ్యి కిందకి వస్తుంది. టిఫిన్ వడ్డమ వడ్డించమంటారా అమ్మా అని లక్ష్మమ్మ అంటుంది. వేద నేను తర్వాత తింటానులే లక్ష్మమ్మ అని అంటుంది. అమ్మ మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి లక్ష్మమ్మ అంటుంది వేద. అర్జున్ బాబు గారు మూడు రోజులుగా ఇంటికి రాలేదు. నాకు ఏం చేయాలో తెలియటం లేదు అని అంటుంది. అభి గారికి చెప్పావా లక్ష్మమ్మ అని అడుగుతుంది వేద. బాబుగారు బిజినెస్ పని మీద బయటకు వెళ్ళారు కదమ్మా, అందుకే ఆయనకు చెప్పలేదు. పెద్దయ్య గారు కూడా లేదు, అందుకే మీకు చెబుతున్నాను అంటుంది. సరే లక్ష్మమ్మ అని వేద తనలో తాను అభి గారు తాతయ్య గారు ఇద్దరూ ఊర్లో లేరు. తాతయ్య గారు కూడా అర్జున్ బాధ్యత నాకు అప్పగించారు కదా, ఇక తనని దారిలో పెట్టడానికి ప్రయత్నించాలి అనుకుంటుంది. సరే లక్ష్మమ్మ, నాకు ఒక విషయం చెప్పు. అభి గారు ఊర్లో లేనప్పుడు అర్జున్కి ఏదైనా అవసరమైతే ఎవరికి ఫోన్ చేస్తారు అని అడుగుతుంది వేద. వేద లక్ష్మమ్మ ఇంకెవరికమ్మా, కిరణ్ బాబు గారు. అభిబాబు గారు బిజినెస్ పని మీద ఎప్పుడు బయటకు వెళ్ళినా కిరణ్ బాబు అందరి అవసరాలను చూసుకుంటారు అంటుంది. సరే అయితే కిరణ్కి ఫోన్ చేసి నాకు ఇవ్వు, నేను మాట్లాడాలి అంటుంది వేద. కిరణ్కి ఫోన్ చేసి లక్ష్మమ్మ వేదకు ఫోన్ ఇస్తుంది. గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాడు కిరణ్. కిరణ్ గారు, నేను వేదను మాట్లాడుతున్నాను. చెప్పండి మేడం అంటాడు కిరణ్. నాకు ఒక పది నిమిషాల్లో అర్జున్ ఈ రెండు రోజులు ఎక్కడ ఉన్నాడో తెలియాలి. సరే మేడం అంటారు కిరణ్. వేద ఫోన్ పెట్టేస్తుంది. లక్ష్మమ్మ బయటికి వెళ్ళాలి, డ్రైవర్ని కారు తీసి ఉంచమను, నేను రెడీ అయ్యి వస్తాను అంటుంది వేద అని తన రూమ్కి వెళ్తుంది వేద. అలాగే అంటుంది లక్ష్మమ్మ. కిరణ్ ఆ ఫోన్ మాట్లాడి అభికి ఫోన్ చేస్తాడు. అభి ఏమిటి విషయం కిరణ్ అని అడుగుతాడు. సార్ మేడం ఫోన్ చేశారు, అర్జున్ సార్ ఎక్కడ ఉన్నారో చెప్పమని అని అని అడుగుతున్నారు మేడం అని అంటాడు కిరణ్. అర్జున్ గురించి తనకెందుకు అంటాడు. తనకెందుకు అర్జున్ గురించి తనకెందుకు అంటాడు అభి. ఏమో తెలియదు సార్, అర్జున్ సార్ రెండు రోజుల నుంచి ఇంటికి వెళ్ళలేదు సార్, అందుకే అడుగుతున్నారేమో అంటాడు కిరణ్. సరే తను అడిగిన ఇన్ఫర్మేషన్ తనకు ఇవ్వు, ఇకపై ఈ విషయంపై నన్ను పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు అని అంటాడు అభి. దాంతో కిరణ్ ఫోన్ చేసి ఇంటికి ఇన్ఫర్మ్ లక్ష్మమ్మకి ఇన్ఫర్మేషన్ చెబుతాడు. వేద రెడీ అయ్యి వస్తుంది. లక్ష్మమ్మ అమ్మ కిరణ్ బాబు ఫోన్ చేసి ఈ అడ్రస్ ఇచ్చారు అని చెబుతుంది. వేద ఆ అడ్రస్ తీసుకుని బయటకు వచ్చి డ్రైవర్ని కారు తీయమని చెప్పి అడ్రస్ చెప్తుంది. డ్రైవర్ అక్కడకు తీసుకువెళ్తాడు. అర్జున్ ఇంటికి వెళ్లకుండా తన ఫ్రెండ్స్తో కలిసి వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. అర్జున్ ఫ్రెండ్ అర్జున్ను, ఒరే అర్జున్, నువ్వు ఇంకా ఆపరా బాబు, నువ్వు రెండు రోజుల నుంచి ఇంటికి వెళ్ళలేదు, నువ్వు ఇంక ఇంటికి వెళ్ వెళ్ళరా అంటాడు. మీ అన్నయ్యకి కానీ నువ్వు ఇంటికి వెళ్ళలేదని తెలిసిందనుకో అని అంటూ ఉండగా, నువ్వేమీ కంగారు పడకు, మా అన్నయ్య బిజినెస్ పని మీద ముంబై వెళ్ళాడు, మా తాతయ్య కూడా ఊర్లో లేడు, ఇక నేను ఏం చేస్తున్నాననేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటాడు అర్జున్. అర్జున్ ఫ్రెండ్, మీ అన్నయ్యకు పెళ్ళయిందన్నావు కదరా, మీ వదిన గనక చెబితేనో అంటాడు. వదిన తను అసలు మా అన్నయ్యకి భార్యనే కాదు, ఇక నువ్వు తన గురించి ఏమీ ఆలోచించుకో. ఒక పల్లెటూరు అమ్మాయిని తీసుకువచ్చి మా అన్నయ్యకు భార్య అంటే నాకు వదిన అయిపోతుందా? వదిన అంటే కనుక నేను అసలు ఆ ఇంటికే వెళ్ళను, అయినా తనకు ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అంటాడు అర్జున్. అర్జున్ ఫ్రెండ్, ఒకవేళ మీ వదిన ఇక్కడికి నీ కోసం వస్తే అని అంటాడు. దానికి అర్జున్, తనకు ఇలాంటి ఈ అడ్రస్ ఎలా తెలుస్తుంది, తెలిసినా తనేమి ఇక్కడికి రా రా రాదులే అంటాడు అర్జున్. ఎవరి గురించి మాట్లాడుతున్నారు అర్జున్, నా గురించేనా అంటుంది అక్కడికి వచ్చిన వేద అర్జున్ను చూస్తూ. అర్జున్, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అదేంటి అర్జున్, నువ్వు రావచ్చు కానీ నేను రాకూడదా ఇలాంటి ప్లేసెస్కు అంటుంది వేద. ఇంతలో అర్జున్ ఫ్రెండ్ వేదను చూస్తూ, ఒరే అర్జున్, ఎవరు ఈ అమ్మాయి, చాలా బాగుంది, నాకు చెప్పనే లేదు అని అడుగుతాడు. అర్జున్ ఒక గుద్దు గుద్ది, నోరు ముయ్యరా, తను మా వదిన, మా అన్నయ్య భార్య అని అంటాడు. Thank you అండి, thank you very much. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే Audience Tho Kathalu YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. Please like. ఇక అర్జున్ వేదను అభిగా వేదను తన వదినగా ఎలా ఒప్పుకుంటాడో తర్వాత స్టోరీలో తెలుసుకుందాం. Thank you, thank you very much.